Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
Vasavi మాతాకి వాసవి మాతాకి జై వాసవి, జై వాసవి. ఈరోజు అక్టోబర్ రెండో తారీఖున మహాత్మా గాంధీ వారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మన కోదాడలోని గాంధీ పార్క్లో పూలమాలలతో నిర్వహించడం జరిగినది. వారికి ఘన నివాళులు అర్పించడం జరిగినది. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ విజయం కోదాడ ప్రెసిడెంట్ గుండా ప్రవీణ్ కుమార్, ఐపీసీ పబ్బా గీత గారు, ఆర్సి చల్లా లక్ష్మీనరసయ్య గారు, జెడ్సీ ఇమ్మడి సతీష్ బాబు గారు, వాసవి క్లబ్ విజయం సెక్రటరీ పోలా సురేష్ గారు, సె- ట్రెజరర్ యాదా కిరణ్ గారు, ఆర్ఈసి బండారు శ్రీనివాసరావు గారు మరియు నాగమల్లేశ్వరరావు గారు, యాదా నరసింహరావు గారు, చ- చల్లా నరసింహరావు గారు, ఆ, తొడుపునూరి ఆంజనేయులు గారు మరియు వనితా క్లబ్ ప్రెసిడెంట్ మంజులా గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మేము ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేయడం జరిగింది. జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి జోహార్, మహాత్మా గాంధీకి జోహార్, మహాత్మా గాంధీకి.